హలో, సూర్యచంద్రులు ఎదురు పడితే ఎలా ఉంటుందో చూస్తారా? ఇప్పుడు నేను చూపిస్తున్నా. పట్ట పగలు సూర్యుడు చంద్రులు ఎదురెదురుగా ఉంటే ఎలా ఉంటుందో. ఇటువైపు చూడండి, చూస్తున్నారా? జూమ్ చేస్తున్నాను. చంద్రుడు పట్టపగలు ఎంత క్లియర్గా ఉన్నాడో చూసావరా? ఓకే, ఇప్పుడు కెమెరా ఆపోజిట్ డైరెక్షన్లో తిప్పుతున్నాను. ఇంగో మన సూర్య భగవానుడు చూసారా? మేబీ ఇద్దరు ఆకాశంలో ఏదో మీటింగ్ పెట్టుకుంటున్నట్టున్నారు. ఏం మాట్లాడుకుంటున్నారో మనకు తెలియదు. కానీ ఇంత పొద్దెక్కినా సరే చంద్రుడు వెళ్ళలేదు, సూర్యుడు తన డ్యూటీకి ఎక్కేశాడు. మరి ఎందుకు ఎంతసేపు ఉన్నాడో చంద్రుడు మనకు తెలియదు. కానీ ఇంకా చూసారా? సో ఇలాంటి దృశ్యాలు అరుదుగా చూస్తాం. ఈ దృశ్యం చూసాక మీకేమనిపించిందో కామెంట్స్లో పెట్టండి. నచ్చితే ఒక లైక్ చేయండి.